ఒక చిన్న గ్రామంలో అందరూ గౌరవించే ఓ పూజారి ఉండేవాడు. అతను ప్రతిరోజు దేవాలయాన్ని శుభ్రం చేసి భగవంతుని పాటలు పాడుతూ పూజ చేసేవాడు. భగవంతుడు ఎప్పుడూ మనతో ఉంటారని, మనల్ని కాపాడుతారని పూజారి భక్తితో గ్రామస్తులకు చెప్పేవాడు. ఒకరోజు భయంకరమైన తుఫాను వస్తుందన్న వార్త వచ్చింది. నదులు ఉప్పొంగి నీరు గ్రామాన్ని చుట్టుముడుతుందని అందరూ భయపడ్డారు. మరుసటి రోజు తుఫాను వల్ల నదులు పొంగి గ్రామంలోకి నీరు రావటం మొదలైంది. గ్రామస్తులు తమ కుటుంబాలను కాపాడుకోవటానికి ఎత్తైన ప్రదేశాలకు వెళ్లటం ప్రారంభించారు. కొందరు పూజారి వద్దకు వచ్చి, పూజారి గారు, మనం సురక్షిత ప్రదేశానికి వెళ్ళాలి అని అన్నారు. కానీ పూజారి నవ్వుతూ, మీరు వెళ్ళండి, నా భగవంతుడు నన్ను రక్షిస్తాడు, నాకు భయం లేదు అని చెప్పి అక్కడే ఉండిపోయాడు. గ్రామస్తులు ఎంత ఒప్పించినా అతను వినలేదు. కొంత సమయం తర్వాత సైనికులు జీబులో వచ్చి, పూజారి గారు, జీబులో ఎక్కండి, నీరు మరింత పెరుగుతుంది, ఇక్కడే ఉంటే చనిపోతారు అంటూ జీబులోనికి ఎక్కించే ప్రయత్నం చేశారు. కానీ పూజారి తిరస్కరిస్తూ, నా భగవంతుడు నన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. కొంతసేపటికి నీటి ఉధృతి పెరుగుతూ కొన్ని ఇళ్లు మునిగిపోయాయి. ఓ పడవలో ఒక వ్యక్తి వచ్చి, పూజారి గారు, పడవలోకి ఎక్కండి, ప్రమాదం జరుగుతుంది అని కోరాడు. కానీ పూజారి నిరాకరించాడు. ఇప్పుడు నీరు దేవాలయం దాకా చేరింది. పూజారి దేవాలయం పైభాగానికి ఎక్కి ప్రార్థన చేస్తుండగా హెలికాప్టర్ వచ్చి తాడు వేసి, పూజారి గారు, హెలికాప్టర్ ఎక్కండి, ఇది చివరి అవకాశం అని గట్టిగా అరవసాగారు. కానీ పూజారి, నా భగవంతుడు నన్ను రక్షిస్తాడు అని చెప్పి మళ్లీ తిరస్కరించాడు. నీరు మరింత పెరిగి చివరికి పూజారి మునిగిపోయాడు. అతని ఆత్మ భగవంతుని ముందు చేరింది. పూజారి బాధగా, భగవంతుడా, నేను మీపై నమ్మకం పెట్టుకున్నాను, కానీ మీరు నన్ను రక్షించలేదు, ఎందుకని అని అడిగాడు. అప్పుడు భగవంతుడు నవ్వుతూ, నేను నీకు జీపు, పడవ, హెలికాప్టర్ పంపాను, కానీ నువ్వు వాటిని గుర్తించలేదు అని చెప్పారు. పూజారి ఆశ్చర్యపోతూ, నాకు సహాయం చేసిన వారిని నేను గుర్తించలేకపోయాను అని బాధపడ్డాడు. భగవంతుడు సున్నితంగా, భక్తి విశ్వాసంతో ఉండాలి, అలాగే మానవులు చేసే సహాయాలు కూడా నా సంకేతాలు అన్న సంగతి గుర్తించాలి అని చెప్పారు. పూజారి కన్నీరు పెట్టుకుని, క్షమించండి స్వామి, నా మూర్ఖత్వానికి కారణం నా అహంకారమే, దయచేసి మరొక అవకాశం ఇవ్వండి అని వేడుకున్నాడు. అప్పుడు భగవంతుడు నవ్వుతూ, ప్రతి ఒక్కరికి జీవితంలో కొన్ని అవకాశాలు ఉంటాయి, వాటిని నమ్మకంతో గుర్తించి ఉపయోగించుకోవాలి అని చెప్పారు. ఈ కథలోని నీతి ఏంటంటే, భక్తి మనకు దైవంపై నమ్మకాన్ని పెంచుతుంది, కానీ మన ప్రయత్నాలను అలాగే ఇతరుల నుంచి వచ్చే సహాయాన్ని కూడా స్వీకరించాలి. భగవంతుడు మనకు అవకాశాలు మాత్రమే ఇస్తాడు, వాటిని గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి. నిజమే కదా? మీరేమంటారు?